నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
చంచల్గూడ జైలు దగ్గరికి వచ్చారు కదా, సో ఎందుకు వచ్చారు, ఎవరి కోసం వచ్చారు?
అవును. ఇక్కడ pallavi prasanth గారు అరెస్ట్ అయ్యారు కదా, ఆయననే చూద్దాం ఎట్లా.
ఆ,
ఇప్పుడు అదే నిన్న వచ్చిన వార్తల ప్రకారం అయితే మీడియా ముందు మాట్లాడే స్వేచ్ఛ లేదు.
ఉమ్,
నాకు తెలిసి డైరెక్ట్ కార్యం తీసుకుపోతారు, కానీ సరే అట్లీస్ట్ చూద్దామని వచ్చేసిన.
ఆ, ఆ. అవునన్నా, అంటే అరెస్ట్ చేయడం ఎలా అనిపించింది అన్న మీకు చూస్తుంటే?
ఈ pallavi prasanth arrest చేయడం చాలా దురదృష్టం. ఎందుకంటే ఆయన ఒక బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తి, అదే ఒక అగ్రవర్ణాలకు సంబంధించిన వ్యక్తి కావచ్చు, అదే ఒక డబ్బులున్న వ్యక్తి కావచ్చు, ఒక పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తి కావచ్చు, వాళ్ళని అరెస్ట్ చేసే దమ్ము లేదు వీళ్ళకు.
ఆ, ఉమ్,
అయినా నువ్వు ఒక బడుగు, ఒక బీసీ బడుగు బలైన వర్గం చెందిన వ్యక్తి కాబట్టి, కింది స్థాయి నుంచి ఎదిగిండు కాబట్టి అయినా అరెస్ట్ చేసిండ్రు.
ఉమ్, ఆ,
ఆయన ఎంతో కష్టపడి Bigg Boss title 7 winner, కష్టపడి గెలిచి విన్ అయ్యిండు.
ఆ,
అతన్ని అరెస్ట్ చేయడం సరే, గవర్నమెంట్లో ఆస్తులు ధ్వంసమైనాయి, అతను కూడా కావాలని చేయలేదు. ఎవరైతే ధ్వంసం చేసారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి.
ఉమ్.
బిగ్ బాస్ ఎవరైతే నిర్వహించారో వాళ్ళ దగ్గర నుంచి సరైన ఆన్సర్ తీసుకోవాలి, దానికి సరైన ఫలితం తీసుకోవాలి. ఇతన్ని సరే కేసులు పెట్టినప్పటికీ కూడా అరెస్ట్ చేయడం అనేది చాలా దురదృష్టకరం. అదే ఇప్పుడు ఉన్నత వర్గాలకైతే సరే, ఫర్ ఎగ్జాంపుల్ రెడ్డిస్ కానీ వాళ్ళు ఉంటారు కదా ఉన్నత వర్గాలు, వాళ్ళకు అడ్వాన్స్ బెయిల్ ఇస్తారు, అరెస్ట్ చేయకుండా డైరెక్ట్ బెయిల్ ఇస్తారు. ఇతనికి ఎందుకు బెయిల్ వేయలేదు? ముందస్తు బెయిల్ అంటారు. ఈయన ఒక బడుగు బలైన అదే ఉన్న వర్గాలకైతే ముందస్తు బెయిల్ అని ప్రకటిస్తారు, ఈయనకు ముందస్తు బెయిల్ ఇవ్వలేదు. అది నా.
ఓకే అన్న.